Kausalya Supraja Rama.
అయ్యో బావా, ఏమైంది?
అయ్యో బుజ్జి, మన ఇంటి కూడా చేతవాడి చేసిండే.
చేతవాడి కాదు బావా, ఇంటికి దిష్టి తలగొద్దని యూట్యూబ్ లో చూసి మరీ చేసిన బావ ముగ్గు. బాగుందా?
అమ్మ ముగ్గ అసలే అమాస, ఈ అమాస పూట నా ఇంటి కూడా చేతబడి చేసి అని చెప్పి అరక్షణం నాకు గుండె అయిపోయింది కదా తల్లి. నీకు దండం పెట్టనే అమ్మా, ఇటువంటి అడ్డమైన ప్రయోగాలు చేసి నా కుప్ప కొల్లేరు చేయకే తల్లి.
అది సరే గాని బెల్లంతో బిర్యానీ చేసిన తిందిరా బావా.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంత రాజు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారేంటి? What is this?
నమస్తే అండి, పాట వదిలేస్తున్నా.
వదులంటే వాడిని ఎక్క వాడిని నీ వెనకాల నేనుంటా.
ఎట్టుంటుందంటే ఆ పాట?
భయంకరమైన పాట, ఫ్రెండ్స్ ఫ్రాన్స్.
అదేంది పాట మామ అది?
ఏ అది జపాన్ పాట మామా.
మీరు ఏడ్చి కాకుండా భలే దుఃఖమైన పాట కానీ.
మామా ఇది చాలా దుఃఖమైన పాట అంట మామా. మీరు ఏడ్చా కానీ మేము ఏడ్చాము సరేనా? నువ్వు పాడండి మేము ఏడ్చాం కానీ రాలేదు లేస్తా మామ. మామ ఇంటికాడ కోళ్ళు మూసి పెడతాడు, నువ్వు పాడుతా.
నీ స్నేహం ఇంకా రానివని కరిగే.
దీపాల పండుగ వచ్చింది, బాంబులు దేవారా?
ఏంది బాంబులు కావాలన్నా? నువ్వు తెచ్చిన బాంబుతోనే అయితలేదే తల్లి నాకు, ఇంకా నీకు బాంబులు నేను ఎక్కడికి తేవాలి?
నేనేం బాంబు తెచ్చిండ్రా?
ఏం బాంబా? వాడు ఉందిగా చూడు. బాంబు కూడా కాదే అది, మందు పాత్ర. మందు పాత్ర తెచ్చి నా సీటు కింద పెట్టినావు. కూర్చున్నా వెళ్తుంది, లేస్తున్నా వెళ్తుంది. ఎడికెళ్ళి పట్టుకొచ్చినావే బాబు. అది ఎప్పుడు వెళ్తుందో తెలియదు, ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. కానీ ఒక్కసారి కూడా తుస్సుమన్నది, ప్రతిసారి పేలుడే. ఆ బాంబే మస్తు అయిపోయింది మన ఇంట్లో, ఇంకా వేరే బాంబులు వద్దు.
స్వామి, నా రేఖ చూసి నా భవిష్యత్తు అట్లా చెప్పు స్వామి.
అవునా? ఏపా లే, నువ్వేం పని రా చేసేది స్వామి? రేకులే పట్టాలేవా?
చేతులు చేసే స్వామి.
చేతి చేసారా పట్టా లేకుండా ఆ చేతి మేరా స్వామి, ఈ ప్రకారం మీరు రేకులే పట్టాలేవే. ఎంత పెద్ద వ్యవసాయం చేయడం స్వామి నువ్వు, పెద్ద చేతిమే నీది. ఓహో, 46 ఏండ్లు కరెక్టా? పిండి లేదు కరెక్టా? మన యొక్క ఊర్లో రూపాయి మర్యాద లేదు నీకే కరెక్టా? పొద్దు పుట్టుకనే బారుతా ఉంటావు కరెక్టా? ఇట్లా దరిద్రమైన జాతకమైన ఎక్క మన చిన్నబళ్ళాపురం డిస్టిక్ లో నీకు తప్ప ఇంకెవ్వుందే లేదురా. ఆ రేకులన్న పుష్టిలే, ఆ రేకులు పోయిన ఆచార్యతో గిట్లన్న పెట్టించుకురా పోరా, వాంచి పడుతుంది కదరా స్వామి.
ఇదయ్యా రాంప్రసాద్, నువ్వు ఈ 40 ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు. 40 ఏళ్ళ తర్వాత అలవాటైపోతుంది.
ఏమైందిరా ఫోన్ చేసిన అర్జెంట్ అని?
అరే ప్రియా తెలుసు కదా నీకు?
అది నాకెందుకు తెలియదు రా, స్కూల్ పెట్టినా ఇంటర్ కాగానే ఇంకొకరిని పట్టుకుంది.
అరే నెక్స్ట్ మంత్ అంత నా పెళ్లిరా.
ఏమైందిరా అర్జెంట్ రమ్మని ఫోన్ చేసినావు?
ప్రియా తెలుసు గారా నీకు?
అది నాకెందుకు తెలియదురా, ఇంటర్లోనే దులిపిసి పెట్టిన దాన్ని. అయినా దాని గురించి ఎందుకు అడుగుతున్నారా ఇప్పుడు?
బాయ్ పెళ్ళిరా నెక్స్ట్ మంత్ ఆ పిల్లతోటి.
ఏంద్రా ఒకటే ఫోన్ చేస్తావు పనులుంటే?
ప్రియా తెలుసు గారా నీకు?
ఇప్పుడే వస్తున్నా, దాని ఇంట్లోకి ఏమైంది?
మీ బతుకులు జడా అయ్యో బతుకులా
మీరంతా.
అబ్బాబా ఎండలు మామూలుగా లేవు తాత. నీళ్ళు తాగుతావా?
వద్దురా, కడుపు ఉబ్బరంగా ఉండదే.
థమ్స్అప్ తాగా?
Gas trouble.
పోనీ ఈ పండ్ల రసం అన్నా తాగయ్యా.
షుగర్ కూడా ఉందిరా.
అన్ని ఉన్నోడివి ఈ మందు మాత్రం ఏం తాగుతావులే తాత.
సర్వరోగ నివారణే, దీన్ని మాత్రం వద్దనకూడదు.
అసలుడే గాని మహానుభావుడు.
హలో,
ఏమే చేస్తున్నావు?
ఏం లేదే, ఊరికి ఖాళీగా రీల్స్ చూస్తాను.
ఓ అవునా?
నువ్వేమే ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా?
ఒక గంట ముందు వచ్చి నీ పక్కన కూర్చోన్నా. ఫస్ట్ ఆ ఫోన్ ఆపేసి తలకాయ తిప్పి చూడు, కనిపిస్తా.
అరే మా పిల్ల ఒక్కతే ఉంది, ఒక అరగంట కాపలగాయి నాకు ఫోన్ చేయడం అత్తే అంతే. సరేనా?
చూసుకుంటాను ఓ ఎంజాయ్. నేను గోడలు దురకాల్సిన టైంలో వీడెవడో గోడలు దురికితే కావాలి ఉండాల్సి వస్తుంది.
అరే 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 మా పిల్ల వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నదిరా.
అవునా?
కూడా రారా.
అబ్బా. నువ్వు బెడ్రూమ్, నేను హాల్. నువ్వు దొరికింది కాక నన్ను కూడా దొరికిపించిన అయిపోయింది. కుచ్చి కుడుకలు ఇద్దరు పోయాలి.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
అన్న నిన్న ఒక పిల్ల మెసేజ్ వచ్చింది ఇన్స్టాగ్రామ్ లా.
ఆవా ఏమన్నాయి మరి?
మస్తు అందంగా ఉన్నావని అన్నది నన్ను.
ఆవా
సీదా ఫోన్ పెట్టి అద్దం కాడికి పోయినా, మర ఫేస్ కడుక్కొని పోయి మర్ర అద్దం చూసుకున్నా, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకొని పోయి మర్ర అద్దం చూసిన. నాకు అర్థమైంది ఇక.
ఆవా ఏమర్థమైంది?
పక్కా అది ఈ నెల బ్యాలెన్స్ చేపించుకుందాం అనుకున్నది.
ఆయన అడిగిన దానికే కదా మా ఆన్సర్ ఇచ్చింది. మళ్ళీ ఎందుకు ఇంటర్వ్యూ నుంచి తరివైనాడు? ఎందు
మచ్చా ఇంటర్వ్యూ పోయినావు, ఏమైందిరా?
ఇంటర్వ్యూలోంచి తరివైనారు మచ్చా.
ఏమిరా ఏమైందిరా?
Flash back.
Sir document.
జీతం ఎలా తమ్ముడు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? డైలీ జీతమా, లేక నెల జీతమా, లేక వారం జీతమా? నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
సార్ నెల జీతం నెల నెల ఇవ్వండి, వారం జీతం వారం వారం ఇవ్వండి, డైలీ జీతం డైలీ ఇవ్వండి. ఎందుకు మీకు నాకు గొడవ?
ఫైల్ పట్టుకో.
ఏంటిది? తాగడానికి ఇస్తానవా, తీయడానికి తీయమంటానవా? తీయాలా? ఏ నాకు కూడా కొంచెం పోయి తాగుతా. మూత తీయాలంటే నాకు కొంచెం పోయి తాతయ్య తాగుతా.
తర్వాత
తర్వాత తాతయ్య అట్లా అంటా తాగుతా నేను. ఏడా? గివ్వే గివ్వే మాటలు గివ్వే.
ఓయ్, నువ్వు ప్రతి సండే చేపలు పెట్టడానికి వెళ్తావు కదా, ఈ సండే నీ చేప మన ఇంటికి వచ్చింది. నన్ను అడిగింది నా షికారి ఎక్కడికి వెళ్ళాడని.
అరే అన్న, నైట్ మా గల్లీకి వచ్చింటివే?
లేదురా.
ఏం లేనా, నైట్ మా గల్లీలో దొంగతనం అయింది, నీ వీటిలో వచ్చినామా అనుకుంటు.
పాల్తులారా, అరే ఓ అరే జరా ఒక మనిషి ఎదిగేటప్పుడు సపోర్ట్ చేయండి బే.
ఏమైంది అంత హ్యాపీగా ఉన్నావు?
రాత్రి బంగారం కనిపించినట్టు కలలొచ్చింది.
మంచి దాపెట్టుకో, ముందు బంగారం రేట్లు పెరిగిపోతున్నాయి, మళ్ళీ మళ్ళీ ఇప్పియా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇవాళ ప్రశాంతంగా తాగుదాం, నాకు ఎవ్వడు రాడు, ఎవ్వడు లేడు. ఎంత అంటే అంత, ఎంత అంటే అంత తెప్పిద్దాం, తెచ్చుకుందాం, తాగుదాం. Okay, cheers cheers cheers. అరే స్నాప్ ఎందుకు పెట్టినావురా? విష్ణు అడిగితే వదలరా, వస్తారా తాగడానికి? నువ్వు డిలీట్ చేసే చేసే.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో.
నేను వచ్చిన దొంగలు.
రే మందాదా బీరు తాతావా?
నా బీరు తాగితే ఎక్కుతుందా? మందు తెప్పినా తాగదాము.
రే ఫుల్ బాటిల్ చికెన్ తింటావా ఎగ్ తింటావా?
ఎవడన్నా మందులోకి ఎగ్గు తింటాడా? నా చికెన్ తెప్పినా.
రే ఓ ప్లేట్ చికెన్. బీడీలు తాతావా సిగరెట్ తాతావా?
ఏదన్నా ముసలి తాగే బీడీలు చెప్తున్నావు, సిగరెట్లు తెప్పినా తాదాము.
విన్నారా అంకుల్ మీ అబ్బాయికి ఉండే అలవాట్లు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సారీ రా, ఏమనుకోవద్దు, మీ నాన్న నన్ను ఒకటినే తాగుబోతు అనుకుంటున్నాడు, అందుకే చెప్పాల్సి వచ్చింది.
అరే మామ, నైట్ చచ్చిపోదాం అనుకున్నా మామ, మళ్ళా నువ్వు గుర్తొచ్చి ఆగిపోయాంట్రా.
ఎందుకని అంటే అంత ఇష్టం నీకు?
నీలాంటి దొంగ నా కొడుకులే బతుకున్నప్పుడు నేను బతుకున్న లెక్క మామ.
మీరు ఎవరి తాలూకా బాబు? పెళ్లి కొడుకు. పెళ్లి కొడుకు పేరేంది? రమేష్. రమేష్. పెళ్లి కొడుకు ఏం చేస్తుంటాడు?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేరా? Okay okay. అట్లేం లేదు కానీ ఇట్లా బయట వాళ్ళు వచ్చి తింటారు, అందుకని చిన్న క్లారిఫికేషన్ అంతే. తిన్నది ఇంకేం కావాలా?
చికెన్ పీస్ దొరుకుతాయి.
వేపిస్తాను నేను, వేపిస్తాను, మీరు తినండి, ఓకేనా? రైట్ రైట్ సరే. అరే పెళ్లి కొడుకు పేరు రమేష్, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అంట. అందరు వచ్చేసేరి, తొందర తిని వెళ్ళిపోదాం, ఓకేనా? రైట్ రా.
బుజ్జి, దీపావళి పండుగ కదా, స్పెషల్ ఏం చేస్తున్నావే?
మామూలుగా ఉన్నప్పుడు పాత నైట్ వేసుకొని వంట చేస్తుంటి, ఇప్పుడు దీపావళి పండుగ కదా, కొత్త నైట్ వేసుకొని వంట చేస్తున్నా, కొత్త నైట్ వేసుకొని వంట చేస్తున్నా.
ఇదేంట్రా అయితే?
అరే ఆ ఇద్దరు పొత్తుల ఒరంకి మొత్తం గడ్డంతా కోసేయి.
సరే దొరా కోసేస్తా. అవుదొరా, ఈ పొలం అంతా మీదేనా?
అవునరా, ఈ కనబడే 30 ఎకరాలు మొత్తం నాదేరా.
ఉండదా మరి, ముంచుకుడు సంపాదిస్తే 30 ఎకరాలైనా 40 ఎకరాలైనా ఉంటది, 30 ఎకరాలైనా 40 ఎకరాలైనా ఉంటది.
నీ కొడుకు ఒక సంవత్సరం తర్వాత కోమల నుంచి బయటికి వచ్చిండు. వాడికి ఎక్కువ కష్టాలు పెట్టకు నువ్వు.
డాక్టర్ గారు ఒకసారి మాట్లాడచ్చా?
మాట్లాడు.
కొడుక బాగున్నావా?
నాన్న బాగున్నా.
అయితే పద కొడుక పొలానికి వెళ్దాం, పని ఉంది.
డాక్టర్ గారు అట్లా.
Happy Diwali.
Thank you, same to you.
Happy Diwali.
Thank you, same to you.
I love you.
Thank you, same to you.
అరే నీ గురించి మాకు మొత్తం తెలిసిపోయిందిరా.
నా గురించి మొత్తం తెలిసిపోయి ఉంటే మీరు ఇలా నాతో మాట్లాడేటోళ్ళు కాదులేమా.
మరి ఏం చేసేటోళ్ళం రా?
బొంద పెట్టేటోళ్ళు.
మావా నాకు ముందు తాగేది నేర్పిస్తావా? ఇదేం బ్రహ్మ విద్య, వచ్చి కూర్చో. ఈడికి గాని తాగేది నేర్పించాను అంటే మనం ఇంక ముందే కొనబల్లే. ఒరేయ్ నీకు తాగేది నేర్పిస్తా, కాకపోతే ఒక కండిషన్, నువ్వెప్పుడు ముందు తాగినా నన్ను కూడా పిలవాలా, సరేనా? రే పిల్ల నాయాల, నా భార్య చేత చెప్పు దెబ్బలు తిని తెచ్చుకున్నాను రా కోట్రా.
ఏందత్తా ఈ చీర ఎక్కడ తీసుకున్నావు? అసలు బానే బాలేదు.
ఓ అదే మీ అమ్మగారు వాళ్ళు పెట్టిందే.
ఓ అవునా, బా సూపర్ ఉంది, బా సూపర్ ఉంది. అసలు బోర్డర్ ఈ కలర్ అయితే బా ఎంత బాగుందో, ఎంత బాగుందో.
వచ్చిందండి వయ్యారి.
రేయ్ ఆ కాలేజ్ చూడు.
చూసినానా?
10th అయిపోయినాక అందులో సీట్ రావాలి.
కొడదామా?
ఫస్ట్ ర్యాంక్ కొట్టా?
కాదు, 10 లక్షలు పెట్టి. కాదు, 10 లక్షలు పెట్టి.
నువ్వు మళ్ళీ వచ్చినా డబ్బులు ఇరా.
ఉండన్నా ఉండన్నా, బిర్యానీ బాగుంది అని నేను డబ్బులు ఇవ్వడానికి ఫ్రెండ్ కూడా పిలుచుకొని వచ్చాను.
ఏంటా నీ ఫ్రెండ్?
సార్
ఏందిరా ఇది? నిన్ను నమ్మను.
నిన్ను నమ్మునా?
సరే నిన్ను నమ్ముతా. ఏం తింటావు చెప్పు.
మొగల్ బిర్యానీ, మొగల్ మసాలా, మొగల్ రోస్ట్.
నాకు ఒకటి మొగల్ కీమా, చికెన్ అంగారా కావాలా? ఏంద్రా అంతా తింటారా? సరే పో తిను పో.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
భలే ఉంది నా టేస్ట్. తినాలబ్బా.
కానీ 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 కానీ
2 వారాల నుంచి పందులు లేవు, 2 రోజుల నుంచి కోతులు కూడా లేవు. ఇంకా 10 రోజులు అయితే మక్క కొట్టుతానికి వస్తుంది, ఇక ఏ టెన్షన్ లేదు.
అందరంతా అయింది సుందరంత ఉన్నది అన్నట్టు మొన్నటిదాకానేమో పందులు కోతులు కథం పెట్టినాయి, ఇప్పుడు నువ్వు కథం పెడుతున్నావు మక్కను.
ఎందుకురా ఊరికనే బాధపడతావు?
బాధపడక మరి రండమ్మ రండి, తినండి అమ్మ తినండి అని భజనే అన్న మీకు.
అట్లా కాదురా, అసలు నువ్వెవరు? ఎన్నో పందులకు అన్నం పెట్టిన వాడివి, వందల కోతులకు కడుపు నింపిన వాడివి, నాలాంటి అందమైన చిలకలను ఆదుకున్నవాడివి.
సరే సరే, ఈ ఒక్క మక్కిన మొత్తం తినేసేయగను.
జరంత ఓడితేనే ఒక్క మక్కిన మొత్తం తినేయమన్నాడు. ఇంకా జరంత ఓడి ఇంటికి 2 మక్కిన్లు పార్సల్ ఉండవు.
ఏడున్నావా?
షాప్లో ఉన్నా.
అయితే వీడియో కాల్ చేయి.
చేస్తాం.
వదిలే వదిలే, అంత కాన్ఫిడెంట్ గా చెప్తా అంటే అంగంలోనే ఉంటావు కదా. రే ఏం అప్పుడే ఫోన్ చేస్తే బిజీ వచ్చా?
అప్పుడేనా మా ఇంట్లో వాళ్ళు కాల్ చేసిండ్రు, అందుకే బిజీ వచ్చింది.
అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టరా.
స్క్రీన్ షాట్ పెడతాను.
అయితే ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతుంటావు కానీ కనీసం నాకు ఫోన్ కూడా చేయవు కదరా, మిస్ కాల్ పడి ఉంటుంది కదా.
ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ కళ్యాణ్ మండపం ఒకటి బుక్ చేసేసి.
కళ్యాణ్ మండిపోయాట కదా.
పెళ్లి చేసుకున్నాం మొన్నే, పెళ్లి చేసుకున్నాం మొన్నే.
ఏ ముట్టాలు నా కొడుకు ఏమన్నా మాట్లాడుతాడు నువ్వా?
మా నమ్మ లేకపోతే ఏంది మామ, మా ఇంట్లో వాళ్ళు కూడా ఇన్ని క్వశ్చన్స్ అడగరు.
ఏదో క్యాజువల్ గా అడిగినా లేదప్పా.
ఫోన్ పెట్టు మామ ఫస్ట్ నువ్వు.
బాబా ఏటి బాబా ఒక రోజు వండర్లు దింగెత్తానువా?
ఏడుంటాం బెరుపు కుక్కమ్మని కూడా సచ్చలేదు.
ఎంత మండలు పిచ్చి ఏటు బాబా వెళ్ళిపోరా వెళ్ళిపో. ఎంత మండలు పిచ్చి ఏటు బాబా వెళ్ళిపోరా వెళ్ళిపో.
కొడుకా నీకు పెళ్లి సంబంధం వచ్చింది, ఓకేనా నీకు?
నానా, వద్దు నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా, తనని పెళ్లి చేసుకుంటా.
లవ్ మ్యారేజ్ వద్దు కొడుకా, అది మంచిగా ఉండదు.
అరే మీ పని మీరు చేసుకున్నానా?
లంజోడుకా బాసలు ఎందుకు దోమకొచ్చినావు?
అట్లా నీ బోసడు దిగు సావు ఇప్పుడు.